స్థలంలో పద్దెనిమిది నిమిషాలు భూకంపం వచ్చింది పాకిస్తాన్లో లో అనే స్థలంలో పద్దెనిమిది క్షణాలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎంచితే పద్దెనిమిది నిమిషాలు వస్తుంది చూడు అది అది మీడియా చేస్తుంటే ఆ మీటికొచ్చే వాళ్ళు అంతా కాపాడబడ్డారు ఒక ఇద్దరు మినహాయించి మిగిలిన వాళ్ళు చాలా మంది చనిపోయారు చనిపోతే అన్నాడు కదా వాళ్ళు ఎక్కడ గోడ కింద పడ్డారు అలనా కింద పడ్డారు ఎక్కడ పడ్డారు ఏడు వాళ్ళు వెతుకుతామని చెప్పి వాళ్ళు సహాయపడతామని చెప్పి కాళ్ళు పోయింటి చేతులు పోయి వాళ్ళని తీసుకుని రెస్క్యూ పార్టీ రక్షించే పార్టీ పెడుతూ ఉంటే అన్నాడు తిమోతి నేను కానీ నా అనుచరులు కానీ మేము నగల మీద నడిచినాము డబ్బు మీద నడిచినాము బంగారు మీద నడిచినాము నేను కానీ నా అనుచరులు కానీ మేము ఒక్కటి కానీ తాకింటే ఒట్టు అన్నాడు అదే మనమైతే సత్యవాడు సత్య ఏరుకురా తండ్రి ముందు సత్యవాడు సత్య ఎట్లాంటి దినాలు అట్లాంటి దైవ జీవుడు డబ్బు విషయంలో అమెరికాలో కానీ అంటే ఎంత గొప్ప దైవ నువ్వు సేవ చేస్తున్నావు ఎంతమంది నేను ఇస్తున్నాను చెక్ చెక్కిస్తున్నావు రాసుకో ఎవరు రాసుకుంటా రాసుకో ఎంత రాసుకుంటా రాసుకో అని చెప్పిస్తే నా దేవుడు చెక్క కంటే గొప్పవాడని చెప్పి వాడు మొన్న చింపేశాయంట అర్థమైందా కనుక ఆయన అన్నాడు డాన్స్ విత్ అన్నాడు ఆ పుస్తకం ఏం రాశాడంటే నేను ప్రపంచ పర్యటన చేశాను ప్రపంచ పర్యటన చేస్తే ఎంతోమంది గొప్ప దైవజనులంతా పరిచయం నాకు ఉంది వాళ్ళు ఇలాంటి ప్రతిపత్తి మీటింగులు కార్యక్రమాలు ఆరంభించినప్పుడు రేజ్ ద ఫండ్స్ రేజ్ ద ఫండ్స్ అంటే ఇంకా వినాలని ఇవ్వండి ఇంకా కావాలి డబ్బు కావాలా డబ్బు కావాలా అని వాళ్ళు నోటమ్మడి చెప్పగా విన్నాను ఈ దైవజనుడు వాళ్ళు చేసిన దానికంటే గొప్పదాన్ని కార్య చేశాడు తను నూటమ్మడి డబ్బు కావాలి అనే మాటలాగా నేను వినలేదు అన్నాడు అట్లాంటి దైవజనుడు ఆయన పేరు పెట్టుకుని మనం బతుకుతున్నాం విశ్వాసము ఉదయకాలం చెప్పాడు విశ్వాసం అంటే ఒట్టి సేవకులే కాదు కనుక విశ్వాసం పేరు పెట్టుకున్న నీవుడాను ఆ విశ్వాసం జీవించు ప్రయత్నించి చూడు దేవా నేను నమ్ముతున్నా నీ వాక్యాన్ని నమ్ముతున్నా ఎల్లప్పుడూ నేను నమ్ముతున్నా ఎల్లప్పుడూ నేను విశ్వాసం వస్తున్నా కనుగా నాకు అవి అట్టి విశ్వాసం దయచి నేను అడుగు దైవజు ఉదయకాలని చెప్పాడు కదా అడుగు ప్రయత్నించి చూడు ప్రయత్నించి చూడు ప్రవృత్తి చూస్తూ వస్తావు ఒక ఆయన చెప్తున్నాడు నేను ఆశ్చర్యపోయాను అనగా అయ్యా బక్సి ఉంటేనే కనుక ఆయన హోటల్కి వెళితే నువ్వు పో హోటల్ పో నేను ఇస్తాను కదా పో అంటే ధైర్యంగా వెళ్ళాయంట ధైర్యంగా వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది ధైర్యంగా వెళ్ళిన తర్వాత అంత ఆర్డర్ చేస్తా ఏం కావాలా రొట్టె కావాలా ఇంకేం కావాలా జూగులు పైసరా సరే మాంసం అది తీసుకోండి రా మళ్ళీ అది తీసుకుని తెలుసుకోండి ప్రభా ఎట్లా తింటున్నాను బిల్లు పెడతాడు ఎట్ల సంగతి జోబులు ఏం లేదు అని అంటూ ఉంటే ఆశ్చర్యపోతున్నాడు అని ఏంటి అంత తిన్న తర్వాత ఇంకా బిల్లు ఇచ్చిన తర్వాత వస్తాను వెనకాలని చూడొచ్చి బక్సింగ్ గారు ఆ బిల్లు నేను చేస్తా నేను అవ్వద్దు నీ వద్దు ఇవ్వద్దు ఒట్టి చూపెట్టాయంట అని ఈ కథ వినగాయన భక్సింగ్ గారి దేవుడు కూడా నా దేవుడు దేవుడిగా నేను అనుభవించి చూడాలని చెప్పి హోటల్కి వెళ్ళాయంట నువ్వు బక్సింగ్ దేవుడే కదా ఆయనకి సహాయపడ్డావు నాకెందుకు సాయపడవు అని చెప్పి తీసుకోను రా రెండు ప్లేట్లు మసాలా దోశ రెండు ప్లేట్లు ఇడ్లీ తీసుకోను రా మా భయం ఎత్తండి ఇప్పుడు కాఫీ తమ్మంటావా డ్రింక్ వాడు డ్రింక్ తీసుకొని నేను పర్వాలేదు లోపల భయం ఎత్తాను దేవుడు ఉన్నాడు తెచ్చుకున్నాడు తెలుసు అది వచ్చేస్తున్నా అంట చూస్తున్నా అంటా దేవా ఎవరు లేరు బక్సింగ్ గారి దేవా కనిపిల్చల్లా లేకపోతే కానీ హోటల్లో పాత్రతో మీకు పెట్టేస్తాను నన్ను నాయన అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ వణుకుంటూ పోయిన అంటే ఒక ఆయన లోపలికి వస్తాను మీరే అబ్బాబా నీకు నేను చెల్చుతాడు కళ్ళము నీళ్ళు వచ్చేసాయి బక్సింగ్ గారి దేవుడు నేను ఎన్నిసారి చేపట్లే అబ్రాహ్మదేవా దేవా యాకోబు దేవా మోషే దేవా ఏలియా దేవా బక్సింగ్ గారి దేవా నేను ఎన్నిసారి చెప్పలే జార్జ్ దేవా అని ఒకసారి ఉన్నా జాబ్ వచ్చింది ఎన్ని చెప్పగలము అనుభవించాం అనుభవించాం విశ్వాసాన్ని ప్రాక్టీస్ చేసి చూడు ప్రభు చేసే కార్యాలు నీ విశ్వాసం పెంపాలు వస్తుంది విశ్వాసం వీరుడు కావాలి విశ్వాసం కర్త దాన్ని కొనసాగించే ఏసవి చూస్తు అది నేర్పించాడు వర్తమానం ఇచ్చినప్పుడు అనేవాడు కదా ఏమంటా తెలుసునా మీరు అనుకుంటారేమో బస్యంగా అయ్యా బక్సింగ్ గారు అది నీ బోటోళ్ళకి కానీ మాకు కాదులే అది అనుకుంటారేమో కాదు అది నీకు అది నీకు అది నీకు అది నీకు అది నీకు నీకు కూడా అనేవాడు ఎన్నిసార్లు చెప్పలే ఆయన పక్కలో నిలబడి ఉంటాను ఆ కంఠం అంటే ఖంగ్ ఖంగ్ ఖంగతుంది నత్తే అయినా ఒకసారి మాట రాకపోతే మేమే పూర్తి చేస్తాం మమ్మల్ని నమ్ముతాడు ప్రతి మాటకు దేవుడి కృప మీద ఆధారపడతా అని చెప్తాడు కనుక డబ్బు విషయంలో అదే సంగతి